హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో మార్నింగ్ పాలు అయితే ఎందుకో విరిగాయి అనమాట. అంటే లైట్గా విరిగాయి. ఇంకా నేను దాంట్లో కొంచెం నిమ్మరసం వేసేసి పూర్తిగా విరగ్గొట్టేసాను. ఎలాగో విరిగిన పాలు అయితే తాగలేం కదా అని. దాంతో ఇప్పుడు నేను రసగుల్లా చేస్తున్నాను. కొంచెం ఉంది, ఈవినింగ్ అయిపోయింది. అలాగే పిల్లలు సండే కాబట్టి ఇంట్లోనే ఉన్నారు. పడేయడం ఎందుకనేసి నేను రసగుల్లా అయితే చేస్తున్నాను. లేదంటే పన్నీర్ అన్నా చేద్దాం అనుకున్నా. ఆల్రెడీ నిన్న మొన్న పన్నీర్ కర్రీ చేశాను. ఇలాంటి పల్చటి మనకి విరిగిన పాలు ఒకవేళ విరిగితేనేమో ఓకే, విరగకపోతే మనం పాలు బాగా మరిగేటప్పుడు దాంట్లో ఒక స్పూన్ వెనిగర్ కానీ లేదంటే నిమ్మరసం కానీ వాటర్లో మిక్స్ చేసి ఇంకొక స్పూన్ వాటర్లో మిక్స్ చేసి వేసుకోవాలి. సిమ్లో పెట్టేసి పాలు విరిగిన తర్వాత వదిలేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే వాటరు పన్నీరు మనకి సపరేట్ అయిపోద్ది. అప్పుడు ఇలాంటి పల్చటి క్లాత్లో ఒక దాంట్లో వేసుకొని బాగా గట్టిగా వాటర్ ఏమీ లేకుండా ఇలా పిండాలన్నమాట, ఎక్కువ వాటర్ లేకుండా. తర్వాత ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కొంచెం పెద్ద ప్లేట్ తీసుకొని బాగా మనకి ఇదంతా పన్నీర్ని అంతా కూడా బాగా ఇట్లా మసాజ్ చేసినట్టుగా చేయాలన్నమాట. నేను కొంచెం తీసుకున్నాను కాబట్టి చూపిస్తాను. చిన్న ప్లేట్లో వేసుకొని ఇలా మెల్లిగా చేతులతో రఫ్ చేస్తూ ఉంటే దాంట్లో ఉన్న కొంచెం తడంతా పోయి మనకి సాఫ్ట్గా వస్తుంది అనమాట. చాలా సింపుల్ రసగుల్లా చేయడం. కొంచెం రసమలై అయితే కొంచెం కష్టం, కానీ రసగుల్లా చాలా ఈజీ చేసుకోవడం. ఎప్పుడైనా కొంచెం షుగరు లైట్గా తినాలి అనుకున్నప్పుడు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఇది. మేమైతే ఎక్కువ షుగర్ అయితే వే తినమన్నమాట స్వీట్స్. మా దీవెన్ బాబు తప్ప మా ఇంట్లో మేము ముగ్గురం కూడా ఎక్కువగా తినము. ఇంకా వాడి కోసం అనేసి స్వీట్స్ చేసేది, షుగర్ అయినా యూజ్ చేసేది ఎక్కువగా. ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట. దీన్ని వేలతో మెత్తగా చేసుకోవాలి, లేదంటే నేను ఇప్పుడు అరిచేతితో కూడా చూపిస్తాను. ఇలాగా బాగా మసాజ్ చేసినట్టుగా చేసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. నేను కొంచెమే తీసుకున్నాను కదా, చిన్న చిన్న బాల్స్ చేశాను. అలాగని మరీ పెద్దగా చేసినా, నేను చేసిన దానికంటే ఇంకొంచెం పెద్దగా చేసినా అవి మనకి షుగర్ సిరప్లో బాగా ఉడుకుతాయి కాబట్టి సైజు కూడా డబల్ అవుతాయి అనమాట. సేమ్ మనకి గులాబ్ జామున్ లాగానే వస్తాయి అనమాట సైజు. ఆయిల్లో వేసినా సరే గులాబ్ జామున్ సిరప్లో వేసిన తర్వాత ఇంకా సైజ్ చేంజ్ అవుద్ది కదా, ఇది కూడా షుగర్ సిరప్లో బాగా ఉడికి ఉడికి ఎక్కువ అవుతుందన్నమాట. కాబట్టి చూసుకొని చేయండి సైజెస్ అయితే. నేను చిన్నగానే చేశాను, అవి ఫైనల్గా ఎలా అయ్యాయో చూడండి మీరు. తక్కువ క్వాంటిటీ కదా అసలు. అంటే నేను ఎప్పుడు చేసినా మ్యాక్సిమం ఒక లీటర్ పాలతోనైతే చేస్తాను పన్నీర్ కానీ, లేదంటే ఎప్పుడైనా విరిగిపోయినప్పుడు అయితే పన్నీరు అయినా లేదంటే ఇలా స్వీట్స్ అయినా ఏదైనా కొంచెం కొంచెంగా చేసి చూపిస్తాను. కానీ ఎక్కువైతే లీటర్ పాలతోనైతే మనకి కరెక్ట్గా బాగా వస్తుంది అనమాట. చెయ్యాలన్నా ఇంట్రెస్ట్ కానీ ఏదైనా రెసిపీ కానీ బాగా అనిపిస్తుంది చేయడానికి. కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు కింతే ఇంతే ఉంటే అసలు మెజర్మెంట్స్ ఏం తీసుకోవాలో దేంట్లో ఎంత వేయాలో ఏం అర్థం కాదు. కాకపోతే ఈజీగా అయిపోద్ది, కొంచెం ఉంటుంది కాబట్టి తొందరగా అయిపోద్ది. నేనైతే పిల్లల కోసం అనేసి చేశాను. ఒక్కటి టేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చింది. మరీ గట్టిగా ఎక్కువసేపు మనం ఇలా మసాజ్ చేసినా సరే దాంట్లో ఉన్న తడంతా పోయి గట్టిగా అయిపోతాయి. మనం తినేటప్పుడు మాత్రం ఎంత షుగర్ సిరప్లో ఉడికినా అంటే రబ్బర్ లాగా అయిపోతాయి. అంతసేపు ఎక్కువ చేయొద్దు, గాలికి ఆరబెట్టేసి అలా చేయొద్దు.
ఒక టూ త్రీ మినిట్స్ అలా బాగా వెంట వెంటనే ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత ఈ సైజులో బాల్స్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు షుగర్ వేసుకొని దాంట్లో వన్ అండ్ హాఫ్ కప్పు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. షుగర్ సిరప్ దీనికి పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. నార్మల్గానే ఇంకా పంచదార మనకి ఎప్పుడైతే మరుగుతున్నప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఏం విరిగిపోవు, మీరు కరెక్ట్గా కలపడం బాల్స్ చేసుకోవడం కరెక్ట్గా ఉంటే ఏం చెదిరిపోవు, ఒకటి కూడాను కరెక్ట్గా ఉడుకుతాయి. సిమ్లో పెట్టేసి ఇంకా మూత పెట్టేయండి. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ చూసిన తర్వాత ఇలా అవుతాయి అన్నమాట. వాటర్ కూడా బాగా లాగేస్తుంది అది షుగర్ సిరప్, అప్పుడు మొత్తం స్వీట్గా అయిపోతుంది. దాన్ని ఒక బౌల్లో తీసేసుకొని ఇంకా తినేయడమే. వేడిగా ఉన్నాయి కాకపోతే వేడివేడిగానే బాగుంటుంది. కొంచెం గులాబ్ జామున్ కూడా మేము వేడిగానే తింటాము, రసగుల్లా కూడా బాగుంటుంది. చూడండి, మనం గట్టిగా నొక్కినా సరే షుగర్ సిరప్పే వస్తుంది, కానీ దీంట్లో మనకి ఎక్కడ చెదిరిపోదు. చూడండి ఎట్లా లోపల ఎయిర్ గ్యాప్స్ కూడా ఇలా వచ్చాయి అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ పాలు ఇరిగినవి ఉంటే ఎప్పుడైనా యూజ్ అవుతుంది అనేసి నేను వీడియో అయితే షూట్ చేశాను. చాలా బాగా వచ్చింది, మా పిల్లలు కూడా బాగా తిన్నారనమాట. ఇంకా ఈవినింగ్ టైం కాబట్టి స్నాక్స్ ఏం పెట్టలేదు, షుగర్ పెట్టాను. మూవీ పెట్టుకొని చూస్తున్నారు ల్యాప్టాప్లో. ఇంకా తీసుకెళ్ళి ఇచ్చాను. మా దీవెనకేమో గోరువెచ్చగానే ఉంది, అస్సలు వేడి తినరు వీళ్ళు. నేను ఆల్రెడీ చల్లార్చి ఇచ్చాను, నేను తినిందేమో వేడి వేడి తినేసాను. వీళ్ళకి చల్లగా ఇచ్చినా సరే ఇంకా కాలుతుంది, భయం భయంగా తింటున్నారనమాట వేడిగా ఉందని. దీవెనకు నచ్చింది. ఎక్కువ స్వీట్స్ తినదు, కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి కొంచెం అలా ఒక టూనో త్రీనో తినేసి ఇచ్చింది deevena వాళ్ళ తమ్ముడికి, ఇంకా మొత్తం వాడే తినేశాడు. ఇదనమాట ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Please subscribe my channel. Thank you, bye. బాగుందని చెప్తున్నాడు.